Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన ప్రధాన నిందితుడు ఎస్ఐబిలో గతంలో మాజీ చీఫ్గా పనిచేసిన ప్రభాకర్ రావు అమెరికాలో ఉన్న సంగతి మనందరికీ తెలుసు. అమెరికాకు పరారైన సంగతి తెలుసు. అమెరికాకు ఉడాయించిన సంగతి మనకు తెలుసు. ఆయనతో పాటు శ్రవణ్ రావు అని ఒక తెలుగు న్యూస్ ఛానల్ అధిపతి కూడా ఈ కేసులో పరారయ్యాడు. ఆయన సుప్రీంకోర్టులో రక్షణ పొందిన తర్వాత, అంటే అరెస్ట్ చేయకూడదన్న ఒక సంథింగ్ what ever అటువంటిది ఒక ప్రొటెక్షన్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఇక్కడికి ఆయన లండన్ నుంచి అమెరికా నుంచి ఇక్కడికి వచ్చాడు. ఇది హైదరాబాద్లో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ముందు హాజరయ్యాడు. మంగళవారం నాడు మూడోసారి ఆయనను పది గంటల పాటు ప్రశ్నించారు పోలీసులు. అందులో ప్రధానమైన ప్రశ్న ఏంటంటే, ఆయన దగ్గర మూడు ఫోన్లను సీజ్ చేశారు police department. S I T special investigation team దీన్ని దర్యాప్తు జరుపుతోంది. సిట్ సీజ్ చేసిన మూడు ఫోన్లకు సంబంధించి పాస్వర్డ్ అడిగితే గుర్తు లేదు, తెలియదు, మర్చిపోయా అని చెప్తున్న మాట ఇది శ్రవణ్ రావు. అయితే ఈ ఆర్థిక నేరగాళ్ళు ఎవరైతే ఉంటారో, లేకుంటే సైబర్ నేరగాళ్ళు అంటారో, మరి దీన్ని ఏమనాలో మనకు తెలియదు. ఈ టైప్ టెలిఫోన్ ట్యాపింగ్ అనేది ఇది ఇది ఒక చాలా చాలా పెద్ద నేరం ఇది. సో టెలిగ్రాఫ్ చట్టం కావచ్చు, ఇంకొక చట్టం కావచ్చు, ఇంకొక చట్టం కావచ్చు, వ్యక్తుల గోప్యతకు సంబంధించిన చట్టం కావచ్చు. సో ఈ చట్టాలన్నిటికీ సంబంధించిన నేరాలకు పాల్పడ్డ నిందితులు అమెరికాలో లండన్కు పారిపోవడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు నాటికి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం, ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసే లోపే వాళ్ళు వీళ్ళిద్దరూ ఉడాయించారు. అంటే వీళ్ళిద్దరి దగ్గర అత్యంత కీలకమైన ఆధారాలు ఉన్నాయి. అందువల్ల శ్రవణ్ రావుని శ్రవణ్ రావు తనకు తానుగా వచ్చి ఇన్వెస్టిగేషన్కు హాజరైన కారణంగా ఆయనను మూడోసారి విచారణలో చాలా ప్రశ్నలు వేశారు. చాలా వాటికి ఆ జవాబు కూడా చెప్పలేదు. ఇప్పుడు వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేసిన విషయాన్ని ఒప్పుకుంటున్నారు. మరి ఫోన్ ట్యాపింగ్ చేసినప్పుడు ఎవరు మిమ్మల్ని ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ చేయమని ఆదేశించారు? అట్లాగే ఫోన్ ట్యాపింగ్ చేసిన తర్వాత ఆ ఆ డిస్కులు, హార్డ్ డిస్కులు కానీ, నివేదికలు కానీ, రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఎవరికి అందజేశారంటే అది చెప్పట్లేదు. ఇటువంటి నేరగాళ్లకు బహుశా I think నాకు తెలిసైతే థర్డ్ డిగ్రీ మెథడ్స్ అయితే ఉపయోగించే ఛాన్సెస్ లేవు. మరొక రకంగా హింసించే అవకాశాలు కూడా లేవు. సో వీళ్ళను కూర్చోబెట్టి ఛాయ్ తాగించి లేకుంటే బిస్కెట్లు ఇచ్చి మాట్లాడించి గంటలు గంటలు ప్రశ్నించినా కూడా ఫలితం లేకుండా పోతుంది. సరే, శ్రవణరావు సంగతి పక్కన పెడితే ప్రభాకర్రావు, అమెరికాలో ఉన్న ప్రభాకర్రావు పాస్పోర్టును రద్దు చేశారు. సో ఇక ఆయన అమెరికా ఆయనను ఇండియాకు అమెరికా ప్రభుత్వం అప్పగించబోతున్నట్టుగా తాజా కథనాలు వస్తున్నాయి. బుధవారం నాడు అందుతున్న సమాచారం ప్రకారం బహుశా అత్యంత త్వరలోనే ప్రభాకర్రావును ఇండియాకు అమెరికా అప్పగించే అవకాశం ఉంది. ప్రభాకర్రావు కనుక వస్తే మొత్తం గుట్టు రట్టే అవకాశం ఉంది. అంటే కేసీఆర్ హయాంలో జరిగిన ఈ ఫోన్ ట్యాపింగ్ పర్పస్ ఏంటి, ఎవరెవరిది ఫోన్ ఫోన్లు ట్యాప్ చేశారు, దానివల్ల జరిగిన లావాదేవీలు ఏమిటి, ఎటువంటి లాభాలు వాళ్ళు అప్పుడు ఆశించారు. అంటే ఈ శ్రవణరావు కానీ మరొకరు కానీ మరొకరు కానీ యాక్చువల్గా శ్రవణ్ శ్రవణరావు కూడా చూడండి, ఇప్పుడు నేను మంగళవారం నాడు మూడోసారి హాజరయ్యాడు సిట్ ముందు. అంతకుముందు టూ టైమ్స్ కూడా విచారణకు పిలిచినప్పుడు చాలా విషయాలను దాటవేశాడు, చెప్పకుండా వాటిని తనకు తెలియదని చెప్పాడు. అయితే ఎవరైతే ఈ కేసులో పట్టుబడి జైల్లో ఉన్నారో, కొంతమంది బెయిల్ మీద కూడా వచ్చారనుకోండి, ప్రణీత్ రావు అనే మాజీ పోలీస్ అధికారి ఇచ్చిన వాంగ్మూలాన్ని ఆయన ముందు పెట్టారు. ప్రణీత్ రావు వాంగ్మూలంలో ఇదంతా ఉంది, అంటే శ్రవణ్ రావు రోల్ ఆ వాంగ్మూలంలో బయటపడింది. కనుక దాన్ని ముందు పెట్టి దీని సంగతి ఏంటి, ప్రణీత్ రావు చాలా క్లియర్గా చెప్పాడు. మీ రోల్ ఇక్కడ ఉంది, మీ ఆఫీస్లో, మీ ఛానల్ ఆఫీస్లోనే సర్వర్ పెట్టారు, అక్కడి నుంచి కూడా ఇదంతా జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరెవరికి అందజేశారు, ఏంటి, అట్లాగే మీ మధ్యలో జరిగిన ఆర్థిక లావాదేవీలు ఏమిటి అనేది కూడా ప్రశ్నించారు. చాలా సమాధానాలు ఆయన బయట పట్ట బయట పెట్టలేదని వార్తలు వస్తున్నాయి. కనుక ఇప్పుడు మనం అందరూ కూడా ఎదురు చూడాల్సింది అంటే ప్రభాకర్ రావు వస్తే కేసీఆర్ గుట్టు రట్టు అవుతుందా, లేకుంటే ktr గుట్టు రట్టు అవుతుందా, లేకుంటే కేసీఆర్ హయాంలో అసలు ఎవరెవరు అంటే కీ రోల్ పోషించారు ఈ ఫోన్ ట్యాపింగ్లో, దానివల్ల వాళ్ళు పొందిన ప్రయోజనాలు ఏమిటి అంటే వాళ్ళు ప్రత్యర్థులకు ప్రత్యర్థుల ఫోన్లన్నింటి ట్యాప్ చేసిన విషయం మనకు తెలుసు. అప్పుడు పీసీసీ అధ్యక్షుడిగా ఎంపీగా ఉన్న రేవంత్ రెడ్డి కావచ్చు, మరొకరు కావచ్చు, మరొకరు కావచ్చు, ఈవెన్ హైకోర్టు జడ్జిలు అవి కూడా చేశారు. సినీ హీరోయిన్ల ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్టు గతంలో వార్తలు వచ్చాయి. సో ఈ ఫోన్ ట్యాపింగ్ అనే క్రైమ్కు క్రైమ్కు పాల్పడాలన్న ఆలోచన ఎక్కడ పుట్టింది? ఈ డివైస్లు ఏవైతే ఉంటాయో, అంటే ఇజ్రాయెల్ నుంచి కొన్నారా, మరొక దేశం నుంచి కొన్నారా, ఈ కొనుగోలుకు సంబంధించిన వ్యవహారం ఎట్లా జరిగింది, ఏ రకంగా వాటిని ఆ పరికరాలని తెప్పించారు, వీటన్నిటిపైన కూడా చాలా థరోగా ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతోంది. బట్ ఇన్వెస్టిగేషన్ నేను ఇంతకుముందు చెప్పా, ఇటువంటి నేరగాళ్ళ నేరస్తులకు అంటే I mean నిందితులు అందాం, ఇటువంటి నిందితులకు మరి థర్డ్ డిగ్రీ ఉపయోగించారు కనుక ఈ ఎన్ని రకాలుగా ప్రశ్నలు వేసినా, వేసిన ప్రశ్ననే మళ్ళీ తిప్పి తిప్పి వంద సార్లు వేసినా కూడా జవాబు అతను చెప్పదలుచుకోకపోతే చెప్పే అవకాశం లేదు. సో ఇప్పుడు మరి ఇక ఇన్వెస్టిగేషన్ అనేది శ్రవణ్ రావుతో పూర్తి అయ్యే అవకాశం లేదు. ప్రభాకర్ రావును అమెరికా ఇండియాకు అప్పగించిన తర్వాత ఆయన హైదరాబాద్కు వస్తే సిట్టు ముందు ఆయన హాజరైతే సిట్టు వేసే ప్రశ్నలకు ప్రభాకర్ రావు ఇచ్చే జవాబులను బట్టి కేసీఆర్ హయాంలో జరిగిన ఈ క్రైమ్ సూత్రధారులు, పాత్రధారులు ఇవన్నీ వీళ్ళందరూ కూడా బయటపడే అవకాశం ఉంది. Thank you very much.